Brothers and sisters, welcome to channel. మనకు కౌశలం అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా work from home survey జరుగుతూ ఉంది. ఈ సర్వే ఎవరు చేస్తున్నారండి? గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సిబ్బంది చేస్తూ ఉన్నారు. మరియు మనకి ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో, ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్లో చేయాలని ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళకి సెల్ఫ్గా చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ కోసము మనకు ఒక లింక్ ఉంది. ఆ లింక్ చాలామంది మొబైల్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్తా ఉన్నారు. బట్ మీరు సిస్టంలో ఓపెన్ చేయండి, అది ఓపెన్ అవుతుంది. లేదు అందుకంటే మీరు దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయ సిబ్బందికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కాల్ చేసి మీరు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఓటీపీ ఆప్షన్ ఉంది కాబట్టి. ఓకే, సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే మనకి కొత్తగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో కొత్త అప్డేట్ ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి అది, చాలామంది అడుగుతున్న అప్డేట్ కూడా. ఆ అప్డేట్ గురించి నేను వీడియో తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులకు ప్రతి ఇంటికి కనీసం ఒక ఉద్యోగమైన కల్పించాలి. ఎందుకంటే 25 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఆ 25 లక్షల ఉద్యోగాలు కల్పించే భాగంగానే మనకి ఈ యొక్క work from home survey చేపిస్తూ ఎవరికి ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఏ ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది అనేది క్లియర్గా స్కిల్కి సంబంధించి అప్డేట్ తీసుకుంటూ ఉన్నారు ఈ సర్వే ద్వారా. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే మనకు కొత్త అప్డేట్ ఏమొచ్చింది అంటే work from home survey registration కొత్త అప్డేట్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ రిజిస్ట్రేషన్ కొత్తగా మీరు ప్రస్తుతం పని చేస్తున్నారా, ప్రస్తుతం మీరు ఏదైనా పని చేస్తున్నారా అనే ఆప్షన్ వచ్చింది. ఇది మనకి గతంలో లేదు. అంటే మనం చేసుకుంటున్నారు, ఎవరైతే రిజిస్ట్రేషన్ ఆల్రెడీ చేసుకున్నారో వాళ్ళకి ఈ ఆప్షన్ లేదు. అందరూ అడుగుతూ ఉన్నారు, మేము పలానా వర్క్ చేసుకుంటున్నాం, పలానా మార్కెట్ యార్డ్లో నేను ఒక అకౌంటెంట్గా చేస్తా ఉన్నాను, ఒక 30,000 శాలరీ వస్తుంది, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో చేసుకోవచ్చా? లేదు సార్, నేను మా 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 హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో చేసుకోవచ్చా? లేదు సార్, నేను పలానా ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, మంత్లీ 50,000 వస్తూ ఉంటాయి, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకోవచ్చా? ఇలాంటి డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాటికి ఆన్సర్ చేసుకోవచ్చు. దానికి ఆన్సర్ మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ దగ్గర స్కిల్ ఉంటే గవర్నమెంట్ ద్వారా కల్పించే ఉద్యోగాల్లో మీకు కూడా ఉద్యోగం కల్పిస్తారు. సో ఇక్కడ అందుకే కొత్త ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే work from home survey registration చేసేటప్పుడు మీరు ప్రస్తుతం పని చేస్తున్నారా అనే ఆప్షన్ అడుగుతుంది. ఎవరైనా సరే ఏ పని చేస్తున్నారని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరైనా ఏ పని చేసినా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే అక్కడ ఏమడుగుతుంది, పని చేస్తున్న హోదా and designation, company name, work location ఇవన్నీ కూడా అడుగుతూ ఉంది. ఒకసారి ముందుకు వెళ్దాం. అసలు ఏంటి, ఒకవేళ వీటితో పాటు కొన్ని వివరాలు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పని చేయకపోతే పని చేయట్లేదు, ఎస్ are no దగ్గర నో అని పెట్టి సబ్మిట్ చేస్తారు. ఒకవేళ ఎస్ అని మీరు ఒక ఆప్షన్ పెడితే, ఎస్ అని పెడితే are you currently working in a job అనే దగ్గర ఎస్ అని మీరు ఆప్షన్ పెట్టినట్లయితే అక్కడ నేమ్ ఆఫ్ the designation, అక్కడ మీకు ఏ వర్క్ చేస్తున్నారో దానికి సంబంధించిన డిజిగ్నేషన్ అక్కడ మెన్షన్ చేయాలి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు అకౌంటెంట్, లేదు మార్కెట్ సూపర్వైజరు, లేకపోతే business correspondent, something whatever. So ఇలాంటి జాబ్ చేస్తూ ఉంటారు. 25 నుంచి ఓ 30,000 శాలరీ డ్రా చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మేము వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఇంట్రెస్ట్ అడిషనల్ అదనంగా కొంత అమౌంట్ సంపాదించాలనుకుంటున్నాం అని చాలామంది ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో జాబ్ చేస్తున్నవారు, ఆల్రెడీ జాబ్ చేస్తున్నవారు అర్హులు అనర్హులు అనే ఒక సందిగ్ధంలో ఉన్నారు. దానికి ఇప్పుడు క్లారిటీ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నా సరే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ కంపెనీ అదే నేమ్ ఆఫ్ the designation అడుగుతుంది, అలాగే నేమ్ ఆఫ్ కంపెనీ అడుగుతుంది, అలాగే ప్లేస్ ఆఫ్ వర్కింగ్, మీరు ఏ ప్లేస్లో వర్క్ చేస్తున్నారు అనేది కూడా క్లియర్గా మీకు అక్కడ అడుగుతూ ఉంది. సో నెక్స్ట్, సో మనకి ఎవరు కౌశలం సర్వేలో చేసుకోవాలి అంటే చాలామంది డౌటా ఉంది. సో అంటే మనకు ఓపెన్ లింక్ ఒకటి ఇచ్చారు కదా రిజిస్ట్రేషన్, సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కోసము. సో ఆల్రెడీ సచివాలయ సిబ్బంది ద్వారా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు చేసుకోవచ్చా అంటే ఆన్సర్ చూడండి అక్కడ. ఇప్పటికీ సచివాలయం స్టాఫ్ ద్వారా సర్వే చేసిన వారు మళ్ళీ సర్వే చేయించుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిందా లేదా. ఎస్, మా డాక్యుమెంట్స్ తీసుకున్నారు సార్, అప్లోడ్ చేశారు, బయోమెట్రిక్ చేయించుకున్నారంటే అయిపోయినట్టే, క్లియర్. సో ఇప్పటి వరకు ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేయలేదో సెల్ఫ్ ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు తప్పనిసరిగా. ఓకేనా? సెల్ఫ్ సిస్టంలో మొబైల్ ఓపెన్ అవ్వట్లేదని చాలామంది మెసేజ్ పెడుతున్నారు, సిస్టమ్లో ఓపెన్ చేయండి. ఓకే, లేదంటే సచివాలయం స్టాఫ్ దగ్గరికి వెళ్ళి మీరు సర్వే చేయించుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మీరు సర్వే చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్త అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే చాలామంది వేరే వేరే అంటే వీళ్ళ ఆధార్ కార్డుకు సంబంధించి కాకుండా పేరెంట్స్ ఆధార్ కార్డు ఇవ్వటము, లేకపోతే వేరే మెయిల్, రాంగ్ మెయిల్ ఇవ్వటం, రాంగ్ మెయిల్ ఒకటి ఇచ్చినా మీకు కమ్యూనికేషన్ అవ్వదు, రాంగ్ మొబైల్ నెంబర్ ఇవ్వటం అన్నీ తప్పుగా మెన్షన్ చేస్తూ ఉన్నారు. సో వాటిని సెర్చ్ చేసుకోవచ్చు. సెర్చ్ చేసుకోవచ్చు అంటే ఎడిట్ ఆప్షన్ ఉందంటే ఎడిట్ ఆప్షన్ అలాంటివి ఏం లేదండి. అప్లై చేసేటప్పుడే కేర్ఫుల్గా అప్లోడ్ చేయాలి. ఒకటికి రెండు సార్లు అప్లికేషన్ ఇలా చేయాలని ఎందుకు చెప్తున్నామంటే వన్స్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ ఆప్షన్ లేదు. సో అందుకని మీరు ఆధార్ కార్డు సెర్చ్ చేసుకోండి, కరెక్ట్ కార్డు మీద మీది కాదా, Aadhaar linked mobile number OTP కోసం కరెక్ట్గా ఉందా లేదా, working mobile number or mail ID, working mail ID or మీరు ఎప్పుడైనా మీకు గవర్నమెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ పాస్ అయితే మీరు దానికి సంబంధించి మీరు రియాక్ట్ అవ్వాలి కాబట్టి సో ప్రాపర్ మెయిల్ ఇవ్వండి. తర్వాత ఎడ్యుకేషన్ కోర్స్ డీటెయిల్స్, ఏం చదివారు మీరు, హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఇవ్వండి. దానితో పాటు మీకు ఎడిషనల్ క్వాలిఫికేషన్ ఉన్నా అది కూడా ఇవ్వండి. హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఇవ్వండి. ఎడిషనల్ క్వాలిఫికేషన్ చాలామంది ఇవ్వట్లా, అక్కడ యాడ్ అనే ఆప్షన్ ఉంటుంది, తద్వారా మీరు ఎడిషనల్ ఆప్షన్ కూడా ఇవ్వచ్చు, బట్ మీకు తెలియట్లా. సో అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ అన్నీ కూడా మనకి సర్టిఫికేట్స్లో ఉంటే ఇబ్బంది ఏం లేదు. అలాగే కాలేజ్, యూనివర్సిటీ కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అన్ని యూనివర్సిటీలు యాడ్ చేశారు, అప్డేట్ చేశారు, ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో చాలామంది పలానా యూనివర్సిటీ లేదు సార్ అని చెప్తా ఉన్నారు, బట్ మీరు కరెక్ట్గా మీరు ఈ బైఫర్ఫికేషన్ ఉమ్మడి జిల్లాలు ఎంచుకున్నట్లయితే మీకు ఆ యొక్క ఇయర్ కూడా అంటే కాలేజ్, యూనివర్సిటీ కూడా కనిపిస్తాయి. సో లాంగ్వేజ్ మీకు హిందీ, ఇంగ్లీష్ లాంటివి, తెలుగు వచ్చు కాబట్టి మ్యాక్సిమం 3 లాంగ్వేజ్ ఓకే చేయండి. అలాగే మనకి ఈ లాంగ్వేజెస్ ఓకే చేసిన తర్వాత మార్క్స్, పర్సంటేజ్, జీపీఎస్ చెక్ చేసుకోండి. మీకు ఏది ఉంటే అది చేయండి. తర్వాత సర్టిఫికేట్ అప్లోడ్, సర్టిఫికేట్ ఫోటో, ఆ సర్టిఫికేట్ మీకు ఏదైతే హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉందో దాన్ని మీరు అప్లోడ్ చేయాలి కాబట్టి దయచేసి దాన్ని ప్రాపర్ స్కాన్, చాలామంది బ్లర్గా స్కాన్ చేసి పెడతా ఉన్నారు, తద్వారా మీకు వెరిఫై చేసినప్పుడు చాలా ఇబ్బంది. చాలా క్లియర్గా నీట్గా కనిపించే విధంగా స్కాన్ చేయండి మీ యొక్క మార్క్స్ మెమోస్ ఏవైతే ఉన్నాయో అవి. సో అలాగే చాలామంది 10th intermediate గురించి అడుగుతా ఉన్నారు. 10th and intermediate విద్యార్థులకు డాక్యుమెంట్ అప్లోడ్ అవసరం లేదు. సో నిజానికి ఇక్కడ 10th intermediate అనేది అక్కడ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ గతంలో ఎవరైతే 10th intermediate registration చేసుకున్నారో వాళ్ళకి ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది తప్ప కొత్తగా 10th ఇంటర్మీడియట్కి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉపయోగపడట్లేదు. తర్వాత ఇక్కడ qualifications diploma, graduation, post graduation, professional courses చేసిన వారు తప్పనిసరిగా సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. యాజ్ ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే మీకు పీజీ ఉంది బట్ ప్రొఫెషనల్గా సంథింగ్ ఏదైనా సిఏ, చార్టర్డ్ అకౌంటెంట్ అలాంటి ప్రొఫెషనల్ కోర్సెస్ చేసినట్లయితే ఆ డాక్యుమెంట్స్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే how to apply Kaushalam మీకు తెలిసిందే. ముందుగా కౌశలం సర్వే లింక్ మీద ఓపెన్ చేయాలి. మీరు మాది లింక్ కావాలంటే పెడతాను. సిస్టంలో మొబైల్ అయితే ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. దయచేసి ఓపెన్ అయితే మీరు సర్వే చేసుకోండి. Okay, clear. Check box click చేసి ఓటీపీ వస్తుంది. పర్సనల్ డీటెయిల్స్ ఈకేవైసీ తీసుకోవాలి. మొబైల్ నెంబరు ఓటీపీ వస్తుంది, మెయిల్కి ఓటీపీ వస్తుంది, మీకు తెలిసింది. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. తర్వాత మీకు ఓవరాల్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కొత్త అప్డేట్ వచ్చింది. ఇప్పుడు వరకు వేరే జాబ్ చేస్తూ దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్న డౌట్కి నేను ఆన్సర్ ఏంటంటే చేసుకోవచ్చు. ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎస్ఆర్ దగ్గర ఎస్ఆర్ పెడతారు, అక్కడ డిజిగ్నేషన్, కంపెనీ, మీరు ఏం చేస్తున్నారు అనేది ఒక లొకేషన్ పెడతారు. సో తద్వారా మీరు ఆల్రెడీ వేరే జాబ్ చేస్తున్నారు కాబట్టి దానికి తగ్గ ఏమైనా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఏదైనా రిలేటెడ్ మీకు వర్క్ అసైన్ చేస్తే ఇంటి వద్ద నుంచి మీరు అడిషనల్గా సంపాదించుకోవచ్చు. సార్ జాబ్స్ ఇస్తారా, ఎవరా, ఎప్పుడు ఇస్తారు, ఏంటి అనేది కొంత సమయం పడుతుందండి. సో జాబ్స్ ఇస్తారా లేదంటే గవర్నమెంట్ ఎంత అఫీషియల్గా ఎన్నిసార్లు మీరు work from home survey చేయడం అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం ఊరికనైతే కాదు కదా. ఖచ్చితంగా స్కిల్ ఉన్న వారికి, ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా మేము వర్క్ చేయాలనుకుంటున్నాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళకి కూడా జాబ్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు మీ ప్రాపర్గా నేను ఏమంటారంటే మీ ఇక్కడ ఎక్కడ కూడా ఒక రూపాయి ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ మొత్తం ఫ్రీ. సో అప్లోడ్ చేయండి, అవకాశం మీకు అవకాశం ఉంటే మీరు ఇంటి వద్ద నుంచి సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ ఎక్కడ 500 కట్టాలి, 1000 రూపాయలు కట్టాలని ఏం లేదు కదా, ఫ్రీనే కదా ఆన్లైన్ రిజిస్ట్రేషన్. సో రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఫర్దర్గా గవర్నమెంట్ ఏ యాక్షన్ తీసుకుంటుందో ఎదురు చూద్దాం. గవర్నమెంట్ ఇన్నిసార్లు సర్వే ముందుకు వచ్చారంటే ఖచ్చితంగా త్వరలోనే జాబ్స్ ఇస్తారు అని అనుకుంటున్నాను. దయచేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి ముందు, ఓకేనా? అందరూ బాగుండి, అందరికీ మంచి జరగాలి. చాయ్.